హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH Gardening స్వాగతం. సో ఈరోజు మన వీడియోలో హార్వెస్ట్ అండి. అయితే చూస్తున్నారు కదా, బీరకాయలు ఉన్నాయి. నెక్స్ట్ బటర్నట్ స్క్వాష్, నెక్స్ట్ కక్కరి మెలాన్, లాంగ్ నేతి బీర, గుత్తి నేతి బీర, ఇవన్నీ కూడా స్టార్ట్ అయినాయి. అయితే రెండేసి ఒక్కొక్కటి ఉన్నాయన్నమాట. బీరకాయలు మటుకు బాగా వచ్చినాయి, ఇలా హ్యాంగ్ అవుతూ ఉన్నాయి చుట్టూతా. అక్కడి నుంచి చూసుకున్నట్టయితే చుట్టూతా మనకి హ్యాంగ్ అయ్యే ఉన్నాయి. సో మనం ఇప్పుడు ఇవన్నీ కూడా మనం హార్వెస్ట్ చేసేసుకుందాం. అండ్ ఇంకొకటి, విత్తనాలు పంపించేసారని అడిగారు చాలామంది. విత్తనాలు అయితే పంపించేసానండి, హాఫ్ ముందు పంపించారనమాట. ఎందుకంటే కొత్త ప్రాసెస్ కదా ఇది. నేను ఇన్నాళ్ళు ఎన్వలప్, గ్రీన్ ఎన్వలప్ కవర్స్లో ప్యాక్ చేసి పంపించేదాన్ని. ఇప్పుడు వచ్చేసి నేను అమెజాన్ నుంచి తెప్పించాను అన్నాను కదా, ఆ కవర్స్ అయితే చాలా బాగున్నాయి. ప్యాకింగ్ కూడా బాగా నీట్గా వచ్చిందనమాట. సో ముందు ఒక 10 పంపించాను, బాగానే రిసీవ్ చేసుకున్నారు. అంటే కొత్త ప్రాసెస్ కదా ఇది, ఫస్ట్ టైం అనమాట నేను ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయడం. సో అవైతే పంపించాను, బాగానే ఉన్నాయని చెప్పి మిగతా కూడా నేను డిస్పాచ్ చేసేసాను. సో అదండి విషయం. అయితే మనం ఒకసారి ఇలా garden అంతా చూసేసుకొని వెళ్ళిపోదాం కట్ చేసుకోవడానికి హ్యాపీగా. మనం ఇదిగోండి సిజర్ అనేది తెచ్చి పెట్టుకున్నాను. ముందుగా మనం బీరకాయలు కట్ చేసేసుకుందాం. సో చక్కగా చూస్తున్నారు కదండి, పందిరిలోకి వెళ్తున్నాను అనమాట. భలే ఉంటుంది కదా వెళ్తూ ఉంటే. ఇంకా మనకి నడుస్తున్నప్పుడు కాయలు అనేది వేలాడాలి. అయితే నేను ఏం చేస్తానంటే నడుస్తున్నప్పుడు మనకి కొంచెం ఏమన్నా పూత మీద ఉండేటప్పుడు కానీ, అంటే మనం పాలినేషన్ చేసుకునే టైంలో కానీ, అవన్నీ హ్యాంగింగ్ అయ్యేటప్పుడు ఏమన్నా మనం తగిలింది అనుకోండి, మన తాకిడికి కానీ, ఒకవేళ మన చేతులతో కానీ మనం నడుస్తున్నప్పుడు తగిలి ఏమన్నా వేస్ట్ అవుతాయేమో అని చెప్పి కొంచెం మీదకు పెట్టించుకున్నాను అనమాట. సో లేకపోతే ఇవన్నీ కూడా మనకి ఇలాగా వేలాడుతూ ఉంటాయి. అయితే నేను చెప్పినట్టుగా ఇదిగోండి బీరకాయలు, ఇవేంటి గుత్తి నేతి బీర అంటారు కదా అవన్నమాట. ఇగోండి గుత్తులు గుత్తులుగా ఇగోండి ఇలా వచ్చినాయి, కిందన కూడా ఇగోండి ఇలా స్టార్ట్ అయినాయి. ఒకసారి కోసుకుంటే భలే ఉంటుంది మనకి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మామూలు బీరకాయలు అనమాట. ఇగోండి. అండ్ ఈ పందిరిలో నుంచి ఇలా మనకు కనిపిస్తుంది కదండి, ఇలా రండి. ఇలా చూసుకున్నట్టయితే అటుపక్క చూడండి ఎలా వేలాడుతున్నాయో బీరకాయలు, భలే ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం చక్కగా ఆనందంగా హ్యాపీగా కోసేసుకుందాం. ఓకే, ఇదిగోండి ఒకటి, ఇదైతే ఉంచేసాను, కొంచెం చిన్నగా ఉంది కాబట్టి ఇది అట్టే వదిలేస్తున్నాను. అండ్ ఇంకా అటుపక్క కూడా ఉన్నాయి, అండ్ ఇంకా కొన్ని మీదను కూడా ఉన్నాయి. అవి అయితే నాకు అందవు, తెచ్చుకోవాలి, చేరో ఏదో స్టూల్లో తెచ్చుకొని కోసుకోవాలి. ఇంక యువతల పక్క ఉన్న నేతి బీరకాయలు ఇవన్నీ కూడా ఇంకా కొంచెం చిన్నగా ఉన్నాయి.
ఇదిగోండి అందం అనమాట. ఇది కొద్దిగా మనం ఏదన్నా స్టూల్ ఏదన్నా వేసుకొని కోసేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా కుర్చీ వేసుకొని చక్కగా కోసుకోవాలన్నమాట. అయితే స్టాండ్ ఆర్డర్ పెట్టాలండి, లేదో అనుకుంటే వెళ్ళి కొనుక్కోవాలి. కొంచెం ఈ పందిర్లు పైకి అయినాయి కదా, దానికోసం మనం స్టాండ్ అయితే తెచ్చుకొని పెట్టుకోవాలి. ఎంత లేతగా ఉన్నాయో అసలు బీరకాయలు, నిజంగా భలే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా కట్ చేసుకుందాం. ఇదిగోండి చక్కగా కోసుకున్నాం. ఇంకెక్కడ ఒక రెండు ఉన్నాయి. అండ్ ఇదిగోండి ఇక్కడ ఒక రెండు బీరకాయలు ఉన్నాయి, ఆ పక్కన ఒకటి ఉంది, అవి కూడా మనం కోసేసుకుందాం. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, ఇదైతే నేను చూడలేదన్నమాట. ఆకుల మధ్యలో భలే దాగు ఉంది, ఇది కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం. లేతగా భలే ఉన్నాయండి బీరకాయలు. మొన్న 2 సార్లు ఉండేవన్నమాట. కూర అంతా లేతగా ఉంది. ఇలా పొయ్యి మీద వేయగానే, అంటే వండుతాం కదా కళాయిలో వేయగానే భలే ముద్దయిపోయింది కూర. అండ్ స్వీట్గా కూడా ఉంది, భలే అనిపించింది నాకైతే. ఇంకా మనకి మిగతా ఏంటోనే చూసి మనం కోసేసుకుందాం రండి. అండ్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే బర్బాటీలు కూడా అయినాయండి. చాలా బర్బాటీలు అయితే ఉన్నాయి. చిన్నవి పెద్దవి కొంచెం బాగా పండినవి కూడా ఉన్నాయి, అవి కూడా కోసేస్తాను. ఎందుకంటే అందులో పిక్కలు అనేది యూజ్ చేస్తాము, చాలా బాగున్నాయి అనమాట. పిక్కలు అయితే మనకి వంకాయలోకి వాటిలోకి బాగా పనిచేస్తున్నాయి, కర్రీస్లోకి బాగుంటున్నాయి, ఉత్తిగా తినడానికి కూడా బాగుంటాయి అనమాట. అయితే ఇగోండి ఇలాంటి ఉన్నవన్నీ కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఇంక ఈ పక్కన కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ మనకి బెండకాయలు ఉన్నాయండి. బెండకాయలు మనం కోసుకుందాము. చాలా లేతగా ఉన్నాయి బెండకాయలు అయితే. మడలు వేసినప్పుడు స్టార్టింగ్లో గుచ్చానమాట ఇవన్నీ విత్తనాలు అలాగా బాగా వచ్చినాయి. మొన్న 2 సార్లు సాంబార్లోకి తెంపుకున్నాను, ఎందుకంటే మనకి కర్రీకి అయితే సరిపోవండి. ఈ రోజైతే కొంచెం ఎక్కువే రావచ్చు బెండకాయలు అనేవి. ఎన్ని వస్తాయి ఏంటనేది చెప్పలేను, కానీ ఒక 4-5 మొక్కలు అయితే ఉన్నాయి. అయితే బెండకాయలు మనం కోసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే కోసుకోవాలి, ఎందుకంటే ముళ్ళులు తగులుతా ఉన్నాయి. ఇదిగోండి ఎన్ని వచ్చినాయి, ఇంకా ఉన్నాయి, కోద్దాం. ఇదిగోండి ఇది రెండో మొక్క అనమాట. ఒక్క మొక్కకే నాకు దగ్గర ఒక 8 బెండకాయలు వచ్చాయి. అండ్ ఇది రెండో మొక్క అనమాట. మనకి ఇదంతా గుబురుగా అల్లేసింది, మొత్తం పాదులు ఇవి అన్నీ ఏకమైపోయాయి అనమాట. ఇవన్నీ నాకు ఆదిలక్ష్మికి ఇచ్చారు కదండి గోకృపామృతం, భలే పనిచేసిందండి, చాలా బాగుందనమాట. నెక్స్ట్ టైం కూడా మళ్ళీ చేసుకోవాలి. అండ్ ఇక్కడ కొన్ని బర్బాటీలు ఉన్నాయి, ఇవి వచ్చేసి కొంచెం చిన్న సైజులో ఉన్నాయి. ఇది స్టార్ట్ అయ్యిందండి ఇంకా బర్బాటీ అనేది. ఇదిగోండి ఇవి రెండో మొక్కకు వచ్చేసి 5 బెండకాయలు వచ్చినాయి. ఇక్కడ మూడో మొక్క అయితే ఉంది. ఈ మూడో మొక్కకి రెండే ఉన్నాయి, ఎక్కువ లేవు. కానీ చాలా లేతగా ఉన్నాయి బెండకాయలు అయితే, బాగున్నాయి. ఇలా వెతుక్కొని చూసుకోవాల్సి వస్తుంది అసలు బెండకాయలు ఇలా కూడా కోసుకోవచ్చా అనేటట్టుగా ఉన్నాయి అనమాట. ఎందుకంటే ఇందులోనే టమాటో ఉంది, నెక్స్ట్ బెండకాయలు ఉన్నాయి, బర్బాటీలు ఉన్నాయి అండ్ కాస్మోస్ కూడా ఉన్నాయి. అంతా గుబ్బురుగా అయిపోయింది. ఇంకా అటుపక్క ఉన్నాయి, కోసుకుందాం. అయితే బెండకాయలు వచ్చేటప్పటికి రోజు చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే ఒక్క రోజు ఉన్నా సరే మనకి ముదిరిపోతాయి అన్నమాట. అదొకటి గమనించుకోవాలి మనం. ఇదిగోండి చూస్తున్నారా, ఇక్కడ గోడ మీద కూడా విత్తనాలు చల్లాను కదా, విత్తనాలు గుచ్చేటప్పుడు మధ్య మధ్యలో ఆ మొక్కలు మొలిచిన తర్వాత అంటే శాప్లింగ్స్ తీసి అక్కడక్కడ గుచ్చాను. ఇది ఒక 6 కుండీల్లో పెట్టానండి. 6 కుండీల్లో కూడా చక్కగా బెండకాయలు రెండేసి ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఇప్పుడు కోసుకుందాం. ఇదిగోండి అరవింద్ వచ్చాడు, ఆరాధ్య ఆమ్ చేస్తుందన్నమాట. సో వీడు వచ్చాడు అనమాట, అస్సలు వదలడు. వీడిని తప్పించుకొని వెళ్ళడం కూడా చాలా కష్టం. స్కూల్కి వెళ్ళినా నేను బయటికి వెళ్ళినా దొంగతనంగా వెళ్ళిపోవాలన్నమాట. మొహానికి ఏదో కప్పేసుకొని, లేదంటే చీర చెంగిలా కప్పుకొని, లేదంటే ఎవరో ఒకరు అడ్డు ఉంటే వెళ్ళిపోవడం అది అవుతూ ఉంటుంది. చూస్తే మటుకు వదలడు. ఇప్పుడు నా వాయిస్ విన్నాడు, కింద ఆడుతున్నాడు, గోల గోల చేసుకుని పైకి వచ్చాడు అనమాట. ఇంకా వీడిని ఎందుకు బేజారు పెట్టడం అని చెప్పి తీసుకొచ్చాను. ఇంకా వీడితోనైతే మనం హార్వెస్ట్ చేసినట్టే. అయితే ఇక్కడ మనకి లాంగ్ కక్రీ ఒకటి ఉందండి. ఒరే నువ్వేం లాకరా పొట్టుడా. లాంగ్ కక్రీ ఒకటి అయ్యింది. ఇదిగోండి ఇదిగోండి భలే ఉంది కదా. ఇది ఇంకా పెద్దది అవుతుంది అనుకుంటున్నాను. ఉంచుదామా కోసేద్దామా అన్నట్టుగా ఉంది. ఫస్ట్ది కదా ఉంచేస్తాను నేను, కొంచెం పెద్దదైతే అది తినడానికి బాగుంటుంది మనకి. సో ఇంకేమున్నాయి అనేది చూద్దాం రండి ఒకసారి. ఇక్కడ కొంచెం బచ్చల కూర అయితే ఉందండి, ఇలా మనం తెంపేసుకుందాం. ఓన్లీ ఆకులే తెంపుతున్నాను. ఇవన్నీ మనం ఇలా తెంపేసుకుంటే చక్కగా మళ్ళీ మనకి ఫ్రెష్గా వచ్చేస్తాయి అన్నీ. నాన్న ఏమైంది, ఏమైంది నీకు? తలనొప్పి వస్తుందా? ఏరా మీ అక్కలా నీకు తలనొప్పి వస్తుందా? సో బొట్టు అయితే అక్కడ వదిలేసానండి, వీడున్నాడనే దీంతో ఇలా వచ్చేసానమాట. నడు బొట్ట తెచ్చుకుందాం, కొంచెం ఆకు ఎక్కువే ఉంది, వెళ్ళు పండు నడు బొట్ట తెచ్చుకుందాం దా. ఇంకా మొన్న గోంగూర అయితే తెంపాను కదా, మరొకసారి ఇంకా అటుపక్క తెంపాను. మీకు డౌట్ ఉండొచ్చు కదా, ఆగు నాన్న తెంపకూడదు. మీకు డౌట్ ఉండొచ్చు కదా, ఆకులు తెంపేసాం కదా మళ్ళీ వస్తాయని. చక్కగా ఇగోండి ఇవన్నీ కొత్త ఆకులే, ఇవన్నీ కూడా ఖాళీ చేసేసాను. ఇవన్నీ కూడా మళ్ళీ మనకి కొత్తగా ఆకులు అనేది వచ్చేసినాయి చూసారా. పరి దగ్గరికి వెళ్ళు వెళ్ళు.
వెళ్ళవా? వెళ్ళు. ఏతే ఏతి తా తాత వెళ్ళు, పరి దగ్గరికి వెళ్ళు, పరి దగ్గరికి వెళ్ళు. గసురుతున్నావేరా దాన్ని? కక్క దా ఇలారా ఇలారా, గుచ్చుకుంటాయి అమ్మ అన్నీ, గుచ్చుకుపోతే నీకు. నడు బుట్ట తీసుకొస్తాను, నడు లేవు. మనకి 1 వీక్లోనే మళ్ళీ వచ్చేస్తాయి ఫ్రెష్గా ఆకులన్నీ కూడా హ్యాపీగా. ఎప్పుడు ఆకుకూరలు అనేది మనం కోసుకుంటూ ఉండాలి. మార్చి మార్చి మనం ఆకుకూరలు అనేది తరచుగా ఏవో విత్తనాలు జల్లుతూ ఉండాలన్నమాట. ఏదో ఆకుకూర మనకి రిపీటెడ్గా రావాలి, అప్పుడే మనకి garden కొంచెం అందంగా ఉంటుంది. మనం కూడా ఆకుకూరలు తీసుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే మనం వేయలేదనుకోండి, ఒకే ఆకుకూర మెయింటైన్ చేసాం అనుకోండి, మార్చి మార్చి తీసుకోవడం అవ్వదు కదా. సో 4 రకాల విత్తనాలు అనేది జల్లుకుంటే మనకి బోల్డ్ ఆకుకూర అండి, బయట కొనుక్కోవాల్సిన అవసరమే అసలు మనకు లేదు. హాయ్ తల్లి, ఏం చేస్తున్నావు? మట్టిలో చేయి పెట్టకూడదు. ఇక్కడ మనకి మడుల్లోని ఇగోండి తోటకూరలు అయితే పిచ్చి పిచ్చిగా మొలిచేస్తున్నాయి అసలు. నిజంగా అసలు ఇవి ఎందుకు వస్తున్నాయి కూడా తెలియట్లేదు, జాగాని ఆక్రమించేస్తున్నాయి. ఇవన్నీ కిందన ఎక్కడో దులిపేసుకుంటే చక్క విత్తనాలు అన్నీ వచ్చేస్తాయి, కనిపించట్లేదు అనమాట. ఇక్కడ మనకి తెల్ల వంకాయలు అయినాయండి. ఇదిగోండి ఇవన్నీ అన్వాంటెడ్ ప్లాంట్స్, ఇవన్నీ తీసుకోవాలి అసలు. తీసుకుంటే మనకి ఏవైతే అవసరమో అవి పెట్టుకుంటే సరిపోతుంది. ఇది రణపాలు అన్నమాట. ఇక్కడ తెల్ల తోటకూర పెట్టాను ఓన్లీ విత్తనాలకి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇదిగోండి పెద్ద వంకాయలు తెల్లవి. అండ్ ఇక్కడ కూడా ఒక 2 ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. పండు ఇదిగోండి తెల్ల వంకాయలు కూడా ఇన్ని వచ్చినాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు అన్ని పింక్ జినియా అన్నమాట. భలే విరబూసాయి పువ్వులు అయితే భలే ఉన్నాయి ఇవన్నీ కూడా. అండ్ ఆ పక్కన చూస్తున్నారా తోటకూర, జంబో తోటకూర ఆకాశంలోకి ఎదుగుతున్నట్టుగా ఎంత పైకి ఎదిగిందో, ఏం చేయాలో తెలియట్లేదు. అయితే ఒకటైతే మనం దీన్ని బాగా యూజ్ చేసుకోవచ్చు. మొత్తం అంతా మొదల నుంచి తీసేసి కాడలు పులుసు పెట్టుకుంటే మంచి పోషకాలు అయితే అందుతాయండి. ఇంకా ఆ పనే చేయాలి నేను. అన్నీ తీసేసి కాడలు అంటే లేతగున్న కాడలు అన్నీ మనం తీసేసి చక్కగా పులుసు పెట్టేసుకోవచ్చు. మిగతా ఆకులు కూడా మనం వాడేసుకోవచ్చు. కాకపోతే జబ్బరగా పెరిగిపోతున్నాయి మొత్తం ఊరంతా తోటకూరలాగా. నా మేడంతా కూడా తోటకూర బాగా మొలిచేసింది, అసలు ఎక్కువ తోటకూరే ఉంది. రండి ఇంకా ఆ హోమ్లో కొన్ని బరబాటీలు ఎక్కువ లేవు, మొన్న కోసాను, ఎవరో వస్తే ఇచ్చాను. అండ్ కొన్ని పచ్చడికాయలు ఉన్నాయి, నాకు కర్రీ కావాలి. రండి అక్కడికి వెళ్ళి ఒకసారి అవి కూడా కోసి తెచ్చుకుందాం.
అయితే మన హార్వెస్ట్ ఇదనమాట ఈరోజు. బీరకాయలు బెండకాయలు మొన్నటి మీద ఎక్కువ వచ్చినాయండి. నాకు తెలిసి ఒక అర కేజీ బెండకాయలు వచ్చి ఉంటాయి. ఇద్దరున్న ఫ్యామిలీకి అయితే చక్కగా పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, లేదు నూపప్పు జల్లుకొనైనా ఫ్రై చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. అలాగే మామూలుగా ఒక నలుగురు ఫ్యామిలీకి అయితే పులుసు ఏదన్నా పెట్టుకోవచ్చు. మాకైతే ఎటు చాలవు, ఎక్కువ ఉండాలి. మాకు ట్రిప్కి మార్నింగ్ టైం కర్రీ వండాలంటే మ్యాక్సిమం 4.5 kgs అనమాట. దాంట్లోకి కేజీ ఉల్లిపాయలు టమాటోస్ కూడా కోస్తాం. అలాగే నైట్కి కూడా అలాగే మ్యాక్సిమం ఏదన్నా రోజుకి మాకు ఒక 8 to 10 kgs ఉండాలి కంప్లీట్గా. కర్రీస్ కావాలంటే మార్నింగ్ ఈవినింగ్ కూడా. ఏదన్నా ఎక్స్ట్రా కర్రీస్ కావాలనుకుంటే ఇంకా ఎక్సెస్ అనమాట. ఫ్రైస్ ఏమన్నా అయితే ఇంకా ఎక్సెస్గా మనం యాడ్ చేసుకోవాలి. సో ఇవైతే మనకు చాలవండి, పొలంలోనైతే కొంచెం సరిపోను. ఇప్పుడు వచ్చేసి మనకి మిద్దె మీద కాబట్టి అసలు లేవు. అండ్ ఇంకో విషయం వచ్చేసి కిందనైతే garden ఫుల్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంతా హ్యాపీగా చాలా మొక్కలు వేసాము. చాలా హార్వెస్ట్గా అయితే దగ్గరకు వచ్చే టైంలోని ఎటు నుంచి వచ్చినాయో ఆవులు గేదెలు కూడా వచ్చినాయి అండ్ మేకలు కూడా. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, మేపుకున్న వాళ్ళందరూ అటుపక్క రోడ్లో నుంచి వెళ్తుంటారు అనమాట. అటుపక్క రోడ్లో నుంచి ఎవరు రారు కదా అని అటుపక్క అయితే మేము బంద్ చేయలేదు అసలు. ఎంట్రన్స్లోనే ఇటుపక్క అందరూ తెంపేస్తాను, ఇటుపక్క అంతా ఫెన్సింగ్ వేయించాం. వెనకాతల నుంచి మనకి దోపిడీ అయిపోయింది అనమాట, దాడి జరిగింది ఒక మాటలో చెప్పాలంటే. మొత్తం నేలమట్టం చేసేసినాయి. ఏంటి ఏం చెప్తున్నావు నువ్వు? దలరా మట్లో ఆడకూడదు, ఇలారా. సో అవన్నీ కూడా కంప్లీట్గా ఇంకా ఆవులు ఇవి కదా, మరి ఇంకా ఏడు బయటికి రాలేదు. కానీ నాలో నేనైతే చాలా బాధపడ్డాను, అసలు ఏం చేయాలో కూడా నాకు అర్థం అవ్వలేదు ఒక క్షణంలోని. సరే కదా అని చెప్పి ఇంకా వదిలేసాం. ఇంకా అటుపక్క కూడా కొంచెం కొంచెం కొంచెంగా బంద్ చేస్తున్నాం అనమాట. సో ఇదండి హార్వెస్ట్ ఈరోజుది. ఎంత కష్టపడుతున్నాము ఎక్కడో దగ్గర బాధపడిపోతున్నాం అనమాట. సో హార్వెస్ట్ ఎక్కువ వస్తే పిల్లలకి మంచిగా organic ఫుడ్ పెట్టాలనేది నా కోరిక. నాన్న సాయిరామ్ చెప్పు, సాయిరామ్ చెప్పు, అందరికీ సాయిరామ్ చెప్పు, సాయిరామ్. గోవిందా కాదు సాయిరామ్. గుడ్ ఈవినింగ్ చెప్పు అందరికీ, గుడ్ ఈవినింగ్. అబ్బో అబ్బో గుడ్ ఈవినింగ్ అలాగే చెప్తారా? ఫ్లయింగ్ కిస్ ఇవ్వు నాన్న, ఫ్లయింగ్ కిస్ ఇవ్వు అందరికీ. అబ్బో సిగ్గేస్తుందా ఏట్రా? ఏ బాబీ సిగ్గే బుజ్జితల్లి. అక్క వచ్చేస్తుంది, నువ్వు వెళ్ళిపోవడమే ఇంకా నీ పని. వెళ్ళవా? ఏ అక్కే వస్తుంది ఇప్పుడు, నువ్వు వెళ్ళిపోతావు. వెళ్ళవా? ఎందుకు వెళ్ళవు? నేను నిన్ను ఎత్తుకున్ను.
సో ఇదండి harvest. చక్కగా మనం బరబాటీలు కోసుకున్నాం, 3 రకాల మిరపకాయలు కోసుకున్నాము. అలాగే బీరకాయలు అయితే హైలైట్ అని చెప్పొచ్చు. అండ్ బెండకాయలు కూడా కోసుకున్నాం. అండ్ వచ్చేసి ఇది వంకాయలు అండి, తెల్ల వంకాయలు. సో కొద్దిగానండి harvest, కాకపోతే ఎప్పుడు అప్పుడు మనం తెంపుకోపోతే మటుకు అవన్నీ ఆ కూరగాయలు వేస్ట్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా? సో మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు నేను సెలవు తీసుకుంటానండి. నేను అరవింద్ కూడా సెలవు తీసుకుంటాము కదా అరవింద్. సో ఇదండి వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి టాటా, బాయ్ బాయ్. టాటా చెప్పు, టాటా. సమస్తలోక సుఖినో భవంతు.